దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 3వ తేదీ డిసెంబర్ మాసము 2025వ సంవత్సరం. రేపు ఆల్ నైట్ ప్రేయర్ క్యాలెండర్ విడుదల. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో గొప్ప వాగ్దానములతో ఎదురు చూస్తున్నాడు. నా దేవుడు నన్ను పోషించిన దేవుడు, నన్ను రక్షించిన దేవుడు, నా దేవుడు గొప్ప దేవుడు అని అనుదినము మీ ముందుకు వస్తున్నాను. This is the time that God has had before itself. ఆయన నియమించిన దినము, ఆయన నిర్ణయించిన సమయం అని. రండి, ఈరోజు వాక్యము వాగ్దానం దేవుడు నీకు చెప్తుంది. నీవు ప్రవేశించు దేశములో యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీవు ప్రవేశించు దేశములో యెహోవా నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 16వ వచనం పూర్తి వచనము, నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్నాను. మోషే చెప్తున్నాడు కదా ఇశ్రాయేలీయులతో. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరుచుకున్నటకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఇది వాగ్దానం. అంటే if you do this you will get this. మీరు నా మాట వినిన ఎడల భూమి యొక్క శ్రేష్టమైన పదార్థములను మీకు నేను ఇస్తాను. కాబట్టి లోబడుటను గురించి ఈరోజు మనం నేర్చుకోవటం లేదు, విధేయత గురించి మనం నేర్చుకోవటం లేదు, కానీ the life is life of choice, ఇది నేర్చుకుంటున్నాం. నీ జీవితము అనుదినము కూడా it's a choice. అంటే 4 సీలు నీ జీవితంలో ఉంటాయి. మొట్టమొదటి సి ఏంటి తెలుసా? క్లారిటీ. అంటే నీకు ఖచ్చితముగా క్లారిటీ ఉండాలి. రెండవది చాయిస్. చాయిస్ అంటే అర్థం ఏంటంటే ఒకటి ఉన్నదాన్ని అది నిన్ను నియంత్రించడం అంటారు. దేవుడు ఎప్పుడు ఒక్కటి పెట్టాడు, రెండు పెడతాడు. అర్థం ఏంటంటే నీ ముందు 4 ఆప్షన్స్ ఎన్నన్నా ఉంటాయి, కానీ ఎంచుకోవాల్సింది ఒకటే. అంటే ఎప్పుడూ కూడా 4 దిక్కులు నువ్వు చూడాలి, 4 దిక్కులు చూడాలి, కానీ ఒక దిక్కే నీకు దిక్కు, 4 దిక్కులు నువ్వు వెళ్ళలేవుగా. కనుక ఈ రోజున మనము నేర్చుకోబోతున్న వాయిస్ చాయిస్. చాయిస్ అనేది నీ జీవితంలో అనుక్షణము కూడా అది నీ కళ్ళ ముందు పెట్టబడుతూ ఉంటుంది, నీ ముందు మార్గము సరళము చేస్తూ ఉంటుంది. రండి, అటువంటి గొప్ప వాక్యము, వాగ్దానము ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. జీవించవు, బ్రతకవు. చాలా మంది జీతాన్ని బట్టి పట్టుకున్నారు, అందుకే నాకు కోపం వస్తుంది. నీ జీతం అనేది నీకు ఇవ్వబడుతున్న నీ కష్టానికి ఫలితము. కానీ దేవుడు నీ కష్టానికి ఫలితం ఇచ్చేవాడు నా దేవుడు కాదు. దేవుడు తన ఇష్టానికి నీకు బహుమానము ఇవ్వాలని యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును. చాలా మంది జీతాన్ని బట్టి గర్విస్తారు. అది జీతము సుమా. జీవితం అనేది దేవుడు ఇచ్చింది కనుక నారు పోసిన వాడు అంటే నారేసిన వాడు నీరు పోసి ఆ పంట నీ చేతికి ఇవ్వాలని యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని. ఏ రోజునైతే నువ్వు గమనిస్తావో నీ సృష్టికర్త నీకు సమస్తము చేయగలడు. నీ జీతము అనేది నీ కష్టానికి ఫలితము, కానీ జీవితాన్ని నీ కష్టాన్ని బట్టి ఇవ్వలేదు. నీ తల్లిదండ్రులు అడిగి నిన్ను గమనించు, ఇవ్వలేదు. దేవుడు నిన్ను నిన్నుగా నీకు నీ జీవితాన్ని ఇచ్చాడు కనుక దేవుడు ఏమైనా చేయగలడు. ఇక్కడ the Lord your God will bless you and the land you are about to enter and occupy. నీకు ఇవ్వబడుచున్న సమస్తము కూడా దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ 15వ వచనం ఈ రోజు మనం నేర్చుకుంటున్నాం. Now listen today. ఈ రోజు జాగ్రత్తగా ధ్యానం పెట్టుకో. I'm giving you a choice between life and death. నీ ముందు నేను జీవాన్ని మరణాన్ని ఉంచుతున్నాను. Between prosperity and disaster. నీ ముందు దరిద్రాన్ని ఐశ్వర్యాన్ని పెడుతున్నాను. దరిద్రం అంటే ఏంటో తెలుసా? నీకు నచ్చిన మార్గం. ఐశ్వర్యం అంటే ఏంటో తెలుసా? దేవునికి నచ్చిన మార్గం ఎంచుకోవడం. కనుక ఈ రోజు ఈ టాపిక్ మనం డీల్ చేస్తున్నాము. నేను చదివి తెలుసుకుని కాదు, నా అనుభవంలో రుచి చూచి నా జీవిత సాక్ష్యాన్ని బట్టి నేను మీ ముందుకు పదే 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 నేను చెప్తున్నాను. నేను యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుని ఈ వాక్యాలు మీకు నేర్పిస్తున్నాను. ఇక్కడ మనము చూసినప్పుడు మళ్ళా తెలుగులో చదువుకుంటే 15వ వచనం, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచిన. అంటే జీవము మరణము, అదే విధంగా మేలు కీడు. ఇంకా చెప్తున్నాడు 19వ వచనం మనం చూసినప్పుడు ఒకే ఒక్క మాటలో చెప్తున్నాడు, జీవము మరణము, ఆశీర్వాదము శాపము. కనుక మూడు సెట్లు వచ్చింది. ఒకటి ఆశీర్వాదము శాపము, మేలు కీడు, జీవము మరణం. అయితే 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 దేవుని మార్గము ఎప్పుడు ఎలా ఉంటుంది? ఈ భూలోక మార్గం ఎప్పుడు ఎలా ఉంటుంది? జీవము ఈ భూలోకం ఇటువైపు చూపిస్తుంది, కానీ ఇది భూలోకం, ఇది జీవం చూపిస్తుంది, మేలు చూపిస్తుంది, అదే విధంగా ఆశీర్వాదాన్ని చూపిస్తుంది. కానీ కాదు, దేవుణ్ణి రుచి చూచి నేను మీకు తెలుసుకుంది, కీడు వెనకే మేలు దాచి ఉంచుతాడు, శాపములోంచే ఆశీర్వాదంగా మారుస్తాడు, మరణములోంచే జీవాన్ని తీస్తాడు, చీకటిలోంచే వెలుగుని తీశాడు, నీళ్ళలోంచే భూమిని తీశాడు, నీలోంచే సృష్టిని తీశాడు. అది దేవుడు దీన్ని దీనిగా చేస్తాడు, దీన్ని దీనిగా చేస్తాడు. ఇది నూతన సృష్టి నిన్న నేర్పించాడు. కానీ మన కంటికి ఇవి ఆశీర్వాదంగా కనబడతాయి, కానీ దీనిలో పెడతాడు, ఇరుకైన మార్గంలో పెడతాడు దేవుడు. కనుక నీ కంటి చూపు చూచుతున్న దాన్ని బట్టి భూమి ఆకాశములను సాక్షులుగా ఉంచుతున్నాను. ఇదే వాక్యాలు మనం కొంచెం లోతుగా వెళితే యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. ఈ ప్రజలతో దేవుడు ఏమని చెప్తున్నాడు? నేడు నేను జీవ మార్గమును మరణ మార్గమును మీ ఎదుట పెట్టుచున్నాను. ఇక్కడ యిర్మీయాలో చెప్తూ ఉంటాడు, చాయిస్ మీరు చూజ్ చేసుకోండి. ఇదే విధంగా కీర్తనలు మనందరికీ తెలుసు. మొదటి వచనము ఏంటి? మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన అంటే రెండే రెండు మార్గాలు, ఒకటి దుష్టుల మార్గము, రెండు నీతిమంతుల మార్గం. నీతిమంతుల మార్గం ఎప్పుడూ మొట్టమొదట కష్టాలు పడతారు, దుష్టుల మార్గం ఎప్పుడూ మొట్టమొదట ఇష్టము సుఖము పడతారు. సుఖము దరిద్రానికి దారితీస్తుంది. ఇటు పక్కన ఒక్క మాటలో మీకు అర్థం అవడానికి చెప్తాను. రేపు నేర్చుకోబోతుంది నీ ప్రార్థన వినబడినది. ఇది ఎవరికి చెప్పబడుతుంది? జకర్యాకి చెప్పబడుతుంది. ఎలిజబెతు నీ భార్య గొడ్రాలు అనబడిన భార్య కుమారుడిని కంటుంది. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా, అంతకాలం వరకు వారు నింద అనుభవించారు, వారు గొడ్రాలు, కానీ ఆ నిందని తీసివేశాడు, కుమారునిచ్చాడు. వారి జీవిత కాలం మటుకు నింద అనుభవించారు. చూసారా? అయితే ఇటు పక్క నేను ఇప్పుడు చెప్పనా, మరియా యోసేపులు ప్రదానము చేయబడ్డారు, ఇంకా పిల్లలు కలగలేదు, వివాహమే జరగలేదు, వారిని నింద మార్గానికి అప్పగించారు. కానీ ఈ రోజున అదే బెత్లెహేము గొప్ప గ్రామముగా, వారు మరియా యోసేపులు గొప్ప ఖ్యాతి అనుభవించిన వారుగా, దేవుని కొరకు నింద భాగ్యమని నువ్వు ఎంచుకున్నప్పుడు, కీడు అనగా ఆ యొక్క మోషే చెప్పుతున్నాడు ఒక్క మాటలో, భోగ భాగ్యములు ఐగుప్తు కంటే క్రీస్తు నిమిత్తము భాగ్యమని ఎంచుకుని నింద. కనుక ప్రభువునందు ప్రియులారా, నిందల మార్గము గుండా నీవు వెళ్ళినప్పుడు అన్యాయమైపోయిన నీ స్థితిలో అన్యాయముగా కనబడుతుంది. కానీ దేవుడు నీ హృదయాన్ని పరీక్షిస్తున్నాడు. ఆ హృదయంలో దేవుడు ఉన్నాడు కనుక ఇక్కడ మనందరికీ తెలుసు, కీర్తన 1, కీర్తనల గ్రంథము అంత ప్రాముఖ్యమైన గ్రంథము. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. అంటే నన్ను చెప్పనివ్వండి, దుష్టుల మార్గము ఇంకా నాశనమే. అంటే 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 నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను కాదు, గాడ్ హ్యాస్ ఆల్రెడీ నోస్, ఆయనకి ముందే తెలుసు నీవు ఏ మార్గము ఎంచుకుంటావో. నిన్న చెప్పాను, the plan of redemption అనుక్షణము కూడా దేవుడు నీ ఎదుట నీ చెవిలో కంఠస్వరం ఎత్తి కేకలు వేస్తున్నాడు, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా.
కానీ నీ కంటి చూపు బట్టి తీర్పు తీర్చి వెళ్ళిపోతున్న నీవు, ఆ రోజున లోతు తన కంటికి ఇంపుగా కనబడింది సొదొమ గొమొర్రా, యెహోవా తోట వలె ఏదేను వలె కనబడింది, కానీ నాశనానికి దారి తీసింది. అయితే ఆ ఎడారిలో దేవుని వైపు కన్నులెత్తి ప్రార్థించాడు అబ్రహాము. ఇసుక వలె దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఈరోజు నీ కంటికి ఇంపైన మార్గములో, మనుషులు చెప్పే మార్గములో వెళ్తున్నావా? జాగ్రత్త సుమా, అది నాశనానికి దారి తీస్తుంది. ఇంకా ఇక్కడ కొంచెం లోతుగా వాక్యాలు నేర్చుకుంటే సామెతలు 16వ అధ్యాయము, హృదయ ఆలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా. అంటే నీ ఆలోచన నీ విషయం, నీ ఇష్టం, కానీ దానికి ప్రతి ఆలోచనకి దేవుడు జవాబిచ్చే దేవుడు ఉన్నాడని, నీవు ఎంచుకునే ప్రతి మార్గమునకు గమ్యము దేవునికి తెలుసని, ఆ యొక్క గమ్యాన్ని బట్టి నువ్వు మార్గము చూస్ చేసుకోవాలని. ఇక్కడ ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడను. ఎప్పుడూ కూడా ఇది నువ్వు ఏ తప్పు చేయలేదని వస్తా ఉంటారు. అయ్యో దేవుడు ఎందుకు నాకు అన్యాయం చేశాడు, నాకు కోపం వస్తూ ఉంటుంది. అసలు దేవుని గురించి వీరికి అవగాహన లేదు, కనీసం దేవుని గురించి నేర్చుకోలేదు, నేర్పించబడలేదు. ఈ లోకాన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటారు, కానీ దేవుడు ఎప్పుడు పరలోకాన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్కసారి నీ చేతుల్లో ఉన్న కొబ్బరికాయని చూస్తే అవి నీళ్ళే, అది కొబ్బరి బొండామే, లోపల గట్టిగా ఉండదు బొండానికి, ఎందుకంటే నీళ్లు ఉంటాయి. నీటినే ఆయన 4 స్థితులుగా మార్చాడే. కురిడికాయ తెలుసు కదా, నీళ్లు ఉండవే, నీళ్లు కూడా దాంట్లో ఇంకిపోతాయే. ఈ రోజున నీలో ఆ బండ హృదయములో దేవుడు నీళ్ళని పెట్టాడని, ఆ బండ నుండి జీవ జలధారాల్ని ఇచ్చాడని, ఆయన వాక్యము బండను బద్దలు కొట్టే సుత్తి వంటిదని, నీకు శ్రమల మార్గము గుండా నడిపిస్తున్నాడు అని నువ్వు అంటున్నావు. కాదు, విమోచన మార్గము గుండా నడిపిస్తున్నాడని నేను అంటున్నాను. నా జీవితంలో ప్రతి శ్రమని దేవుని యొక్క గొప్ప విమోచన కార్యముగా నేను చూశాను. దేవుడు నన్ను విడిపిస్తున్నాడు అనే కంటే, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అనే కంటే, దేవుడు నన్ను ఏడిపిస్తున్నాడు అనే కంటే, దేవుడు నన్ను పైకి లేవనెత్తుతున్నాడు. జిగటగల దొంగ భూమిలో నుండి, నాశనమైన గుంటలో నుండి దేవుడు నన్ను పైకి లేవనెత్తుతున్నాడని, కనుక యెహోవా ఆత్మలను పరిశోధించువాడని ఇక్కడ మనం ఇంకా చూసినప్పుడు 25వ వచనము ఇదే అధ్యాయంలో మళ్ళా చెప్పబడుతుంది. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, దాని గమ్యము మరణమునకు చేరును. అంటే అర్థం ఏంటంటే, నీకు ఈ రోజు కనబడుతున్న ప్రతి పరిస్థితిని బట్టి చాయిస్ చేస్తున్నావు. ఈ రోజంతా నీకు పండగలా ఉంటది, ఈ రోజు ప్రజలందరూ నీతో ఉంటారు, నువ్వే కరెక్ట్ అంటా ఉంటారు. నేను నా జీవితంలో నా అంత మంచోడు లేడు అని బాబోయ్ చావైనా బ్రతకని నీతో నేను ప్రతిదీ పరీక్షించి చూచి ఈ రోజున ఆ సొలొమోను ప్రసంగి రాసి దీని అంతము చూడగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది ఒక్కటే కేవలం. ఇది ఏ రోజునైతే నువ్వు గమనించగలుగుతూ ఉంటావో నీ జీవితంలో దేవుడు కథ రాస్తున్నాడని, స్టోరీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ దేవునిదని, ఆయన ప్రతి అంశము కూడా నీకు తెలియచేస్తూ నేర్పిస్తాడని, అవి నీవు గమనిస్తూ ఉండాలని, గ్రహింపు కలిగే జ్ఞానము దేవుడు నీకు ఇస్తాడని ఈ రోజున నేను అనుభవంతో నీకు నేర్పిస్తున్న వాక్యము తుదకు మరణమునకు దారితీయును. ఇదే వాక్యము సామెతలు 14:12 మనం చూసినప్పుడు, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, తుదకు మరణమునకు దారితీయును. కనుక ఎప్పుడూ కూడా ఈ లోక మార్గము, ఈ లోకములో ఉన్నదంతయు నేత్ర ఆశ, శరీర ఆశ, జీవపుడంబం, లైఫ్ స్టైల్. నీ కంటి చూపును బట్టే నీ లైఫ్ స్టైల్ ఉంటుంది, నీ హృదయాన్ని బట్టి నీ లైఫ్ స్టైల్ ఉంటుంది. కానీ దేవుడు ఇచ్చే లైఫ్ స్టైల్ ఎడారులను నదులుగా చేస్తాడు, నదులను రహదారులుగా చేసే నా దేవుడు. అలా చేసిన నా దేవుడు ఇలా కూడా చేయగలని నేను అనుభవంతో రుచి చూచి ఈ నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్న మనము, ఈ సంతస క్రిస్మస్ దినములో ఉన్న మనము, ఆ రోజున దేవుడు నీకు చాయిస్ పెట్టాడని ఒకే ఒక్క మాట, జీవవృక్ష ఫలములు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలములు, దేవుడు అక్కడే ఉన్నాడని చాయిస్. ఎప్పుడూ కూడా నీకు మంచిగా అనిపించేది జాగ్రత్త సుమా, అది నీ సొంత జ్ఞానం అంతే కదా. వాని ఎదుట నీ సొంత జ్ఞానం, నీ స్వజ్ఞానం ఎప్పుడు కూడా స్వ అభిమానం, స్వ అర్థం ఎప్పుడు కూడా నీ స్వ అభిమానం నిన్ను నాశనానికి దారితీస్తుంది. నీలో ఎప్పుడు అభిమానము ఉండకూడదు. ఆత్మ విశ్వాసము కలిగి, ఆత్మ ధైర్యము కలిగి దేవుని వైపు చూడాలి. నీవు దేవుని దగ్గరికి వచ్చి వాక్యం వింటున్నావు అని నేను చెప్పట్లేదు. అనేక మంది వచ్చి చెప్తున్నారు దర్శనాలు, ఏమి నేర్చుకుంటున్నావు, నీకు అర్థమవుతుందా? ఎప్పుడు కూడా నీకు అర్థమయ్యేది నువ్వు ఎంచుకుంటున్నావు, అర్థం కానిది విడిచిపెడుతున్నావు. అర్థం కాని దానికోసం నలగొట్టుకోవడమే అభ్యాసము చేయడము. నిన్ను నీవు దేవునికి ప్రియమైనదిగా చేసుకోవడానికి, దేవుని హృదయాన్ని గ్రహించడానికి మళ్ళా విను, మళ్ళా విను, మళ్ళా విను, మళ్ళా విను. ఎప్పుడైతే నీ చాయిస్ మొత్తం ఆగిపోయి, ప్రభువా నేను నడవవలసిన మార్గము నాకు బోధించుము, నీవు నాకు మార్గము సరళము చేయము అని నువ్వు చెప్పుతావో, మరి బైబిల్ అంతటికీ మూలవాక్యము ఏమని చెప్పబడుతుంది తెలుసా? దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెబుతూ, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములు పరిశోధించువాడు, ఆలోచనలు సంకల్పములు ఎరిగి ఉన్నవాడు. ఆయన ఎరిగి ఉన్నాడు కనుక అనుక్షణము కూడా ఎన్నాళ్ళు రాంగ్ డెసిషన్ చేస్తాం, ఎన్నాళ్ళు రాంగ్ చాయిస్ చూస్ చేసుకుంటూ ఉంటాం, ఎంతకాలం ఇంకా నాకే తెలుసు అని వెళ్తూ ఉంటాం. ఈ నూతన సంవత్సరంలో నూతన క్రియ దేవుడు చేయాలని, పాతవి గతించి ఉన్నాయని నీవు నూతనముగా ఆలోచించాలని దేవుడు ఈ రోజు ఇవ్వబడుతున్న అవకాశము బహుశా ఇంకా ఇవ్వడేమో అని అగ్ని పర్వతాలు బద్దలైపోతున్నాయి, వాతావరణం మారిపోతుంది, పూర్తిగా సమస్తము నూతన పరచబడుతున్న ఈ కాలంలో యుద్ధాలు చూసాం, కరోనా చూసాం, అనేక విషయాలు చూసాం. నిలబడి నిలబడి గుండెపోటు వచ్చి చచ్చిపోతున్న వారిని చూస్తున్న మనము ఒక్కసారి దేవుణ్ణి దేవునిగా ఏ రోజైనా నీవు ప్రవేశిస్తున్న దేశము కాదు, రేపటి నీ దినము, దేవుడు నీ జీవితంలో రేపు అనే దినము భవిష్యత్తుని ఎరిగిన దేవుడు, నీ ప్రతి స్థితిని చక్కబెట్టే దేవుడు, నీ రేపటిని నీకు ఆశీర్వాదముగా మలచిన దేవుడు. దేవుని యందు నమ్మకముంచి నీవు యథార్థముగా వెళ్ళినప్పుడు ఆ రేపటిని దేవుడు నీ కోసం డిజైన్ చేశాడని, నీవు నచ్చిన నీకు ఇష్టమైన మార్గములో నడిపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడని, నిన్ను ట్రైనప్ చేశాడని ఆయన ఎవరు చెప్పారు? విధులు కట్టడాలు ఏమి కాదు. నీవు బాడీ బిల్డర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసి దానికి తగిన ఫిట్నెస్ నీవు కలిగి ఉండాలి. నువ్వు కువైట్ రావాలంటే మెడికల్ ఫిట్నెస్ కలిగి ఉండాలి. నీవు ఈ కార్యం చేయాలంటే ఈ కార్యంలో నీవు ఖచ్చితంగా అభ్యాసము కలిగి ఉండాలి. నువ్వు డాక్టర్వి కావాలంటే ఖచ్చితంగా మొత్తం మొదట డెడ్ బాడీని కోసి నువ్వు దానిలో ఉన్నవి నేర్చుకోగలగాలి. అంతేగాని బతికున్న వాడిని కోసేస్తావా? కాబట్టి ఎప్పుడు అయితే నువ్వు నేర్చుకోబడతావో, తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలబెడతాడు దేవుడు. ఏ రోజు కూడా నువ్వు కట్టావంటే కూలిపోతుంది, దేవుడు కట్టాడంటే తరతరములకు, అనగా రేపటి దినము కాదు, నీ బిడ్డల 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 భవిష్యత్తు దేవుడు తన జీవ గ్రంథంలో రాయాలని అబ్రహాముకి భూమిని రాసి చేసిన దేవుడు నీకు చేయాలని ఇష్టపడుతున్నాడు. అటువంటి గొప్ప వాక్యము ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరముగా, అనేక మందికి ఆశీర్వాదంగా, ప్రతి స్థితిలో నీవు చాలిన దేవుడు అని, సమస్తము చేయగలవని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.